Kommalapati Sridhar గారు, సరే నల్లిరావు గారు మీకు తెలుసు కదా, ఆయన రవిచంద్ర, ఇద్దరు షికాగో నుంచి వచ్చారు. సరే, ఇక అందరికీ నమస్కారం. ఇవాళ 11th అంటే లాస్ట్ డే ఆఫ్ క్యాంపెయినింగ్ ఈ 2024 ఎమ్మెల్యే ఎలక్షన్స్. సో ఈ ఆపర్చునిటీ తీసుకొని కందుకూరు నియోజకవర్గ ఓటర్స్ అందరు కూడా ఒక అప్పీల్ చేయటం కోసం మీ ద్వారా మిమ్మల్ని అందరూ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేయటం జరిగింది. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ అనేది ఒక it is a cross roads. మనము కన్స్ట్రక్షన్ సైడ్ పోవటమా, డిస్ట్రక్షన్ సైడ్ పోవటం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయించుకోవాల్సిన సమయం ఇది. మేము గత 5 ఏళ్ళుగా 4 ఏళ్ళుగా చెప్తానే ఉన్నాం. ఇవాళ ఎవరైతే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన ఆంధ్రప్రదేశ్ని ఒక డిస్ట్రక్షన్ సైడ్కి ఆయన తీసుకుపోయాడు. ఆనాడు 2019లో ఆయనకి ఇచ్చిన మెజార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిజంగా ఆయన కనుక ఎంతో కొంత వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు, ఆయనతో మేము అందరూ ఎమ్మెల్యేగా ఉన్నాం. ఆయన చేసిన పద్ధతిలో అంతకుముందు ముఖ్యమంత్రులు కొంత అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు వాటిని ముందుకు తీసుకుపోయారు. అంతకుముందు చంద్రబాబు గారు చేసినవన్నీ కూడా ఆయన ముందుకు తీసుకువెళ్తారు. అలాంటిది కాకుండా ఈయన ఎక్కినప్పటి నుంచి, ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించినప్పటి నుంచి కూడా ఓన్లీ ఏ సార్ట్ ఆఫ్ ఆయన్ని చంద్రబాబుని ఏ విధంగా బాధ పెట్టాలనే పద్ధతి తప్పించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆయన ఆలోచిస్తారు. సరే, ఇవాళ ముందుకు వచ్చాం. ఆయన టైంలో బాధపడని ప్రజలు ఉన్నారని నేను అనుకోను. అది ఎంప్లాయీస్ కానివ్వండి, రాజకీయ నాయకులు అనండి, that includes వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులు కూడా ఆయన హయాంలో చాలా బాధలు పడ్డారు. చాలా మేము ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం సరే ఇక తెలుగుదేశం వాళ్ళని చెప్పడం అసలు మీరు యాజ్ ప్రెస్ రిపోర్టర్స్ అన్నీ కూడా దాన్ని కవర్ చేశారు. చాలా చోట్ల అన్యాయం జరిగాయి. ఒక చోట ఒక దుర్ఘటన జరిగితే మాచర్లలో దాన్ని విజిట్ చేయడానికి పోయిన ఎమ్మెల్యేలు వాళ్ళ కార్లు పగల కొడితే అతనికి వాళ్ళు ఆయనకి నెక్స్ట్ మున్సిపల్ చైర్మన్ పోస్ట్ ఇచ్చారు ముద్దాయి. అది వీడియోలో వైరల్ అయింది, ఆయన కర్ర పెట్టి కొడతా ఉంటారు. అలాగే జోగి రమేష్ బాబు గారి ఇంటి మీద దండయాత్ర పోయినా, లేకపోతే తెలుగుదేశం పార్టీ హెడ్ క్వార్టర్స్ పోయినా అద్దాలు పగలగొట్టిన ఇమీడియట్లీ ఆయన మంత్రి పదవి వచ్చేసింది. సరే, ఇక వీళ్ళు కొడాలి నాని వంశీ వాళ్ళ గురించి నేను చెప్పడం వస్తుంది. తర్వాత మనం ఆ మధ్య మీరు పేపర్లో అది నిజమా అబద్ధమా నేను చెప్పలేను, కానీ మీరందరూ కూడా కవర్ చేశారు. చంద్రబాబు గారిని తిడితే నీకు టికెట్ ఇస్తారని చెప్పి మన ఎమ్మెల్యే గారిని అడిగినట్టుగా వచ్చింది పేపర్లో. అది నిజమా అబద్ధం మాకైతే తెలియదు. ఈయనేమో నేను అట్లా తిట్టలేదని అన్నట్టుగా, అందుకనే టికెట్ రాలేదని కూడా అన్నారు చాలామంది. మనం చూస్తుంది అది క్రైటీరియా ఏంటి, వీడు మంచోడు, ప్రజలకి చేయగలడు, వీడికి ఎబిలిటీ ఉంది, రాజకీయంగా ఎలక్షన్ గెలిచి మన పార్టీకి టికెట్ తేగలడు, అది కాదు క్రైటీరియా. అంతా అవతల చంద్రబాబు గారిని తిట్టాలా, ప్రజలను కష్టపెట్టాలా, అన్నిటికంటే పరాకాష్ట బాబు గారిని 53 రోజులు జైలు ఉన్నారు. ఫన్నీ థింగ్ ఏంటంటే నేను తప్పు చేయొచ్చు, బాబు గారు తప్పు చేస్తే ఆయన అరెస్ట్ చేయడంలో తప్పులేదు. శివరాం అనేవాడు తప్పు చేస్తే నా మీద అభియోగం మోపాలా, నా మీద కేసు పెట్టాలా, అది పోలీసు వాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేట్ చేసి నిజంగా శివరాం అనేవాడు ఏదైనా తప్పు చేస్తే తీసుకెళ్ళి కోర్టులో జైల్లో పెట్టడం, కోర్టుకు పెట్టడం ఇది జరగాలి. ఇదేం కాదు, ముందు నేను అరెస్ట్ చేస్తాను, నీ మీద తర్వాత ఇన్వెస్టిగేట్ చేస్తామంటే ఇది సామాన్యమైన న్యాయ సంబంధిత విషయాలన్నిటి కూడా తప్పది. సరే, what ever it is, 53 రోజులు ఆయన జైల్లో పెట్టి ఒక లీడర్ ఇట్లప్పుడు కూడా ఒక బేసిక్ మినిమం కర్టెసీ ఉండాలి.
సరే, whatever it is, నేను అనుకున్నాను ఓకే ఇప్పటికన్నా ఈయన ఆత్రం తీరింది, ఆక్రోశం పోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఆక్రోశం, ఎందుకంటే ఆయన జైల్లో ఉన్నాడు కాబట్టి, చంద్రబాబు కూడా జైల్లో పెట్టారు కాబట్టి ఆక్రోశం తీరింది, అయిపోయింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఏం చేస్తున్నాం? ఆయన ఆలోచిస్తున్నాడో లేదో మనకైతే తెలియదు, కానీ మేము చెప్పేది ఒకటి, ఆంధ్ర రాష్ట్రం ఒక 10 ఏళ్ళ పురోగతి అంతా వెనక్కి వెళ్ళిపోయింది. మరలా మన ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు ఇక్కడ నుంచి ఒక విద్యార్థులు బాగా హైలీ క్వాలిఫైడ్ పీపుల్ అందరు కూడా ఇక్కడ కాలేజీల్లో చదువుకొని, ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, ఇతరత్ర అన్ని సబ్జెక్ట్స్లో కూడా వాళ్ళు ఏ దేశాల్లో పోయినా కూడా వాళ్ళకి మంచి వాళ్ళ ప్రతిభకు పట్టం కట్టి ఉద్యోగాలు రావటం. వాళ్ళు అక్కడ చేరిన మీకు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తుంటారు, మాది వల్లేటవారిపాలెం, మా చిన్న ఊరు, మా అమ్మవాళ్ళు. అక్కడ అది ఒక వెనుకబడిన ప్రాంతం, డ్రై ల్యాండ్స్, వర్షం మీద ఆధారపడి. అక్కడ రైతులు మిడిల్ క్లాస్ ఎక్కువ రైతులు, వాళ్ళ income monthly income 50, yearly income 50,000 నుంచి 1,00,000 రూపాయలు, ఖర్చులు ఎంత పెట్టుకోవాలో ఏం చేయాలి. అలాంటిది ఇవాళ అక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా ఇంజనీర్లు అయ్యారు, కొంతమంది డాక్టర్లు అయినారు, కొంతమంది చార్టెడ్ అకౌంటెంట్లు అయినారు. ఇతర దేశాలకు పోయి ఏ కుటుంబానికైతే సంవత్సర ఆదాయం 1,00,000 రూపాయలు ఉండిందో ఇవాళ వాళ్ళు నెలకి లక్ష, 1.5 లక్షల రూపాయలు సంపాదించి ఇంటికి పంపించగలుగుతున్నారంటే చూడండి వాళ్ళ కుటుంబం ఎంత అభివృద్ధిలోకి వస్తుంది. అన్నిటికన్నా ఇంకా ఏంటంటే ఆ పిల్లల్ని చూసి ఆ గ్రామంలో ఉన్న మిగతా పిల్లలు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ఇదిగో పక్కన ఈ మోషన్ చూసి అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఎందుకు కాకూడదు అనే పద్ధతిలో ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇవాళ చదువుకోవడం. అది దాన్ని దెబ్బ కొట్టారు. ఏదో ఇలాగా పోతా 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 ఉంటే ఎవరిని దెబ్బ కొట్టారు? ఆఫీసర్లను దెబ్బ కొట్టారు, ఉద్యోగస్తులను దెబ్బ కొట్టారు, పనిచేసుకున్న వాళ్ళు దెబ్బ కొట్టారు, స్టూడెంట్స్ని దెబ్బ కొట్టారు, అట్లా అన్ని రకాల అన్ని రంగాల్లో కూడా దెబ్బ కొట్టారు. అందుకే మనం ఏంటి 10 ఏళ్ళు 15 ఏళ్ళు వెనక్కి వెళ్ళాము, మన అభివృద్ధి వెనక్కి పోయింది. మేము కోరుకునేది, మేము బాబు గారి శిష్యులుగా ఒకటే మా కోరిక, మనం బాగా బతుకుతున్నాం, ఎవరో చేశారో పెద్ద పెద్ద వాళ్ళందరూ మళ్ళీ పరిపాలించారు అని మన తర్వాత తరం వాళ్ళు మనల్ని బ్లేమ్ చేయకూడదు. ఏది వాళ్ళంతా అనుభవించారు, కొల్ల కొట్టేశారు, ఆంధ్ర రాష్ట్రం ఏమీ లేకుండా చేసి డొల్ల చేసిపోయినారు. మేము మా ఫ్యూచర్ జనరేషన్, రేపు రాబోయే భవిష్యత్ తరాల వాళ్ళకి మాకు ఏం మిగిలించలేదనే మాట రాకుండా వాళ్ళకు కూడా తగు సదుపాయాలతో పాటు అన్ని అవకాశాలు కలుగజేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ.
అందుకే మేము కోరేది అట్లాంటి మనిషి ఒకటే ఇవాళ. నేను మిగతా వాళ్ళందరి గురించి మేము పట్టించుకోము అసలు. మోడీ గారు, pawankalyan గారు వాళ్ళంతా ఇన్స్పైరింగ్ లీడర్స్, వాళ్ళు వదిలేస్తారు. కానీ మన ఆంధ్ర రాష్ట్రం డెవలప్ కావాలంటే అది ఒక చంద్రబాబు గారి వల్లే అవుతుంది. ఆయనే మనల్ని మళ్ళా ముందుకు తీసుకోగలడు. అందుకే మాలో మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి ఇది ఉన్నా కూడా మేము బాబు గారు మళ్ళా ఆయన్ని ఒక అడ్మినిస్ట్రేటర్గా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి మన రాష్ట్రం బ్రహ్మాండంగా 10 మందికి ఆదర్శవంతమైన రాష్ట్రంగా జరగాలని, రాబోయే భవిష్యత్ తరాలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, దానికోసం మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ అంతా ఒకే పెద్ద పార్టీలో వెళ్తా ఉన్నాం. నాకు కూడా పూర్తి స్థాయి నమ్మకం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం 100% గెలుస్తుంది. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మరలా ఆనాడు మన కందుకూరు భవిష్యత్తుని పెంపొందించడానికి మేమందరం కలిసి కృషి చేస్తాం. మరలా మొన్నే బాబు గారు చెప్పారు, కనీసం నోటి మాట అయినా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలా మన కందుకూరుకు వచ్చి కూడా, ఏది కందుకూరిని మళ్ళా ప్రకాశంలో పెడతాను. బాబు గారు 2 సార్లు చెప్పున్నారు, ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పాడు, ఒంగోలు మీటింగ్లో కూడా. అలాగే మిగతా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ కూడా చేసి లోకల్ మనుషులకు ఉద్యోగాలు వచ్చే విధంగా మన ప్రాంతం మొత్తం అన్ని విధాల అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా చేయటం కోసం ముఖ్యమంత్రిగా బాబు గారు కావాలని మేము అందరం కోరుకుంటున్నాం. నేను ప్రజలందరూ కూడా, నేను నా వయసు ఇవాళ 73, నేను దగ్గర దగ్గర 10 మంది ముఖ్యమంత్రులు చూశాను. కొంతమంది దగ్గర చూసాం, కొంతమంది దూరం చూసాం. ఇలాంటి ముఖ్యమంత్రి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి నేను ఆయన పర్సనల్గా ద్వేషించను, ఎందుకంటే పర్సనల్గా రాజకీయాల్లో పర్సనల్ యానివర్సరీస్ ఉండవు అసలు. కానీ ఇలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రం యొక్క ప్రయోజనాల కన్నా సొంత ప్రయోజనాలు ముందు పెట్టుకున్న ముఖ్యమంత్రి నేను చూడలేము కూడా. అది అప్పుడు నాకు సంజీవ్ రెడ్డి గారితో ఎప్పుడూ ఇంటరాక్షన్ లేదు కానండి, తర్వాత చెన్నారెడ్డి గారు కానీ, అంజయ్య గారు కానీ, విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, భవనం గారు కానీ, కిరణ్ కానివ్వండి, ఇట్లా రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, అందరు రోసయ్య గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చూసాం. కానీ ఈ టైపు ముఖ్యమంత్రి రాష్ట్రం యొక్క భవిష్యత్తును పాడు చేసే ముఖ్యమంత్రి చూడలేదు. అందుకోసమే రేపు రాబోయే ఎలక్షన్లో తప్పనిసరిగా వారిని ఓడించాలా, తెలుగుదేశం పార్టీని గెలిపించి మళ్ళా బాబు గారిని ముఖ్యమంత్రిగా చూసుకోవాలా, మన రాష్ట్రం బాగుపడాలా, మన బిడ్డల భవిష్యత్తు బాగుపడాలా, మనందరూ బాగుండాలి.
అందుకోసమే మేము చేస్తున్నాం. రేపు ఎల్లుండి, ఇవాళ సాయంత్రం తోటి క్యాంపెయినింగ్ ఎండ్ అవుతుంది 5 గంటలు 6 గంటలు. రేపు ఎల్లుండి దీంట్లో నేను కందుకూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ అఫిలియేషన్ అందరినీ కూడా మన భవిష్యత్తు కోసం, ఎవరో చంద్రబాబు నాయుడు గారిదో లేకపోతే రాజశేఖర రెడ్డి గారి భవిష్యత్తు గురించి మనం మాట్లాడతాం. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీకి ఎంపీ గారికి విపిఆర్ గారు, అలాగే అసెంబ్లీ అభ్యర్థి నాగేశ్వరరావు గారికి సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి అఖండమైన మెజార్టీ ఇవ్వాలని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను. ప్రజలందరూ కూడా దయించి మన కోసం ఒక మంచి నిర్ణయం తీసుకొని రేపు 13వ తేదీ పొద్దున్న నుంచి సాయంత్రం లోపల అందరూ కూడా ఎవరు కూడా ఆబ్సెంట్ కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఓటు వేసి తెలుగుదేశాన్ని గెలిపించాలని కోరుతూ అందరికీ నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.